కోడూరు నియోజకవర్గంలోని మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పగడాల వరలక్ష్మి గారు మన జనసేన పార్టీ తరఫున ప్రకటించారు. కావున వారికి మన జనసేన పార్టీ తరఫున, జనసేన పార్టీ నాయకుల తరఫున, అందరి తరఫున, మన రైల్వే కోడూరు ప్రజల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున నా హృదయపూర్వక ఆమెకి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నాయకుడు ఆయనకి ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా 24/7 ప్రజల సంక్షేమమే, ప్రజల కోసమే పనిచేస్తున్నారు. అలాంటి నాయకుడు అడుగుజాడలో మనం నడిచేందుకు మనం ఎంతో గర్వంగా చెప్పుకున్నాము. అదేవిధంగా ఆయన చెప్పిన మాటలోనే, ఆయన చెప్పిన ఏ విషయాన్ని కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి ఆయన తెలియజేసి, ఆయన వెంటనే నడుచుకుంటూ ఆయన చెప్పిన మాటనే మనమందరం, మీరందరూ సహకరిస్తే మన కోడూరు నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ ఎంతో గొప్పగా డెవలప్ చేయాలా, డెవలప్ చేసి చూపించాల్సిన బాధ్యత మీ అందరి మీద, ఆమె మీద, మన మీద, అందరి మీద ఉంది. మన నాయకుడికి ఎటువంటి చిన్న చెడ్డ పేరు లేకుండానే ఇన్ని రోజులు మన రైల్వే కోడూరు మార్కెట్ యార్డ్ అనేది ఎవరు ఎక్కడో తెలియదు, అది ఊరికే ఉందంతే. దాన్ని అసలు పట్టించుకున్న నాయకులు కానీ ఎవరు ఉండరు. అదేవిధంగా ఈసారి మన జనసేన పార్టీకి మార్కెట్ యార్డ్ చైర్మన్ రావడం మనకెంతో గర్వకారణంగా మనం చెప్పుకుంటున్నాం. అంతే, వచ్చినట్టే కాదు, వచ్చిన విధంగానే మనం ఎంతైతే డెవలప్ చేస్తామో ఖచ్చితంగా రైల్వే కోడూరు ప్రజలకి తెలియజేయాలా. స్టేట్ వైడ్ లో railway Koduru market yard chairman తీసుకోవడం కాదు, చాలా గొప్పగా వాళ్ళు డెవలప్ చేశారు అనే పద్ధతిలో మనం చేసి చూపిస్తామని మీ అందరి ముందు నేను చెప్పుకున్నాను. అదేవిధంగా ఇటీవల వర్షాకాలంలో వర్షాలు రావడంలో వైకోట, అనంతరాజంపేట చాలా పంట నష్టం జరిగింది. వాళ్ళందరికీ క్రాప్ ఇన్సూరెన్స్ కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేయకున్నారు. చేయని వాళ్ళు కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా నష్టపరిహారం చేసే విధంగా నేను ఆదుకుంటానని వాళ్ళందరికీ మీ ముందు నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత గొప్ప అవకాశం ఆమెకు ఇచ్చినందుకు మా నాయకుడికి మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇక్కడ ఉండే జనసేన నాయకులకి, పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి, వీర మహిళలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను శ్రద్ధగా చేస్తానని, మా నాన్నగారు కూడా ఇప్పుడు ఇక్కడ చాలా సంవత్సరాల క్రితమే మార్కెట్ యార్డ్కి ప్రధానంగా భూమిగా చేశారు. ఫస్ట్ ఎక్కడో కేరళలో చూసి ఇక్కడ మార్కెట్ యార్డ్లో మామిడికాయలు, రైతులు పండించే మామిడికాయలు ఇక్కడే మనం రాష్ట్రాలకు సరఫరా చేయాలి, ఇతర రాష్ట్రాలకు అనే ఉద్దేశంతో ఇక్కడ మార్కెట్ యార్డ్ని కూడా ఆయన మొదలుపెట్టారు. ఆయన ద్వారా ఎంతో మంది ఉపాధిని పొందారు. ఇప్పటికి వేల కోట్ల రూపాయలతో ఇక్కడ వ్యాపారం జరుగుతుంది. అది మా నాన్నగారు ప్రధాన భూమికగా వ్యవహరించారు. ఆయన స్ఫూర్తి నాలో ఉంది, నేను కూడా చేయాలా అనే తపన ఉంది. అదేవిధంగా నేను ఇప్పుడు మా గ్రామానికి చేసినప్పుడు మన గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు అప్పుడే మాట్లాడాను నేను ఈ విషయం గురించి, రైతుల గురించి, మామిడి ఇక్కడ ఉండే సమస్యల గురించి అప్పుడే మాట్లాడాను. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది చేసేదానికి, ఖచ్చితంగా నేను 100% ఈ మార్కెట్ యార్డ్కి అభివృద్ధికి తోడ్పడతానని, నా వంతు కృషి చేస్తానని, తప్పకుండా అందరి సహకారంతో నేను చేస్తాను, ముందుకెళ్తానని చెప్తున్నాను.